Hello viewers, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేమైతే శ్రీకృష్ణాష్టమి ఏ విధంగా జరుపుకున్నానో అయితే ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. అండ్ ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుంది అండ్ మాకు కూడా మోటివేషనల్గా ఉంటుంది. అండ్ మోస్ట్లీ శ్రీకృష్ణాష్టమి అంటే నార్త్ సైడ్ వాళ్ళు బాగా జరుపుకుంటారు, బట్ మన సైడ్ వాళ్ళు చాలా తక్కువ మెంబర్సే జరుపుకుంటారు. బట్ ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది కదా. నేనైతే మహాభారతం చూసినప్పటి నుంచి శ్రీకృష్ణుడికైతే ఒక పెద్ద ఫ్యాన్ అయిపోయాను. అందుకోసం అని చెప్పేసి ఈసారి కృష్ణాష్టమి జరుపుకోవాలని చెప్పేసి ఈ విధంగా అయితే జరుపుకున్నాను. అండ్ ఇక్కడైతే బాల్కనీలో వచ్చేసి నెమలి పింఛము అండ్ ఫ్లూట్ అండ్ కృష్ణుని పాదాలతో అయితే ముగ్గు పెట్టేసుకొని ఈ విధంగా ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేసేసుకున్నాను. మీలో ఎంతమంది ఇంకా మహాభారతం సిరీస్ చూడలేదు, డెఫినెట్గా చూడండి. యాక్చువల్లీ మహాభారతం సిరీస్ చూసేటప్పుడైతే literally I have cried actually, అంత ఎమోషనల్గా ఉంటుంది. డెఫినెట్గా చూసిన ప్రతి వాళ్ళు మాత్రం అడిక్ట్ అయిపోతారు సిరీస్కి అయితే. అదైతే ప్రతి ఒక్కరి లైఫ్లో డెఫినెట్గా చూడాల్సిన సిరీస్. అండ్ ఇంకెవరైనా మిస్ అయింటే మాత్రం డెఫినెట్గా మిస్ మిస్ కాకోకుండా చూసేసేయండి. అండ్ ఇక్కడైతే శ్రీకృష్ణుడికి అయితే ఈ విధంగా డెకరేట్ చేసేసుకున్నాను. అండ్ డెకరేషన్ వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఈ విధంగా డెకరేట్ చేసేసుకొని కృష్ణుని దగ్గర పూలతో అలంకరించేసేసుకొని కృష్ణుని కోసం అటుకుల పాయసం చేసేసి ఈ విధంగా అయితే సింపుల్గా పూజ చేసేసేసుకున్నాను. అండ్ అదేవిధంగా మా పాపని గోపికలాగా కూడా రెడీ చేశాను. అండ్ బాబుని పాపని ఇద్దరిని కృష్ణునిలాగా రెడీ చేసేసి స్కూల్కి పంపించమని టాస్క్ ఇచ్చారు. అది సండే రోజే అలా వాళ్ళని రెడీ చేసేసి అయితే మేము స్కూల్కి పంపించేసాము. అండ్ పూజ చేసుకున్న రోజు మాత్రం పాపని గోపికలాగా రెడీ అయితే చేసేసుకున్నాను. అండ్ చాలా క్యూట్ క్యూట్గా ముద్దు ముద్దుగా ఉంది. అసలుకి తనకు చేయించుకోవడం ఇష్టం లేదు, బట్ తనకి ఏదో చెప్పేసి ఊరికి వెళ్ళిపోదాం మనము, అమ్మమ్మ తాత దగ్గరికి వెళ్దాము, అక్కడికి వెళ్దామా ఇక్కడ వెళ్దామా అని చెప్తే తను ఎమోషనల్గా తీసుకొని ఊరికి వెళ్దామా, ఓకే అయితే రెడీ చేయించుకుంటా అని చెప్పేసి రెడీ చేయించుకుంది. ఇక్కడైతే నేను సింపుల్గా పూజ చేసేసుకొని కృష్ణుడికి సంబంధించిన ఒక సాంగ్ పాడేసి అలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. లిటిల్ క్యూట్ గోపికనైతే ఈ విధంగా అయితే రెడీ చేసేసాను. అండ్ మా పాపకి ఏదో అది అర్థం కాదు, ఒక హ్యాబిట్ లాగా మారిపోయింది, చేతులు ఇలా పెట్టేసి ఇలా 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 అని చేయడము. అదొక తను ఒక ఆటలాగా తీసుకుంటుంది. అండ్ ఈ విధంగా రెడీ చేసిన తర్వాత అన్న నువ్వు తీసుకో, నువ్వు ఫోటో దిగు, మమ్మీ ఫోటో దించుతుంది అని చెప్తా ఉంది. అందుకు వాళ్ళ అన్నకి ఇచ్చేసి నువ్వు దిగు అనేసి చెప్తా ఉంది. అండ్ ఇక్కడైతే ఇలా అయితే రెడీ చేసేసాను. ఫోటోకి అయితే ఎంత స్టిల్స్ ఇస్తుంది చూడండి, చేతులు ఇలా పెట్టి ఇలా పెట్టి, అవి వాళ్ళ అన్న నేర్పించిన ఫోజెస్ అవే ఫాలో అవుతూ ఉంటుంది ఎప్పుడు ఫోటోలు తీసినా కానీ. అండ్ ఈ విధంగా అయితే రెడీ చేసేసాను. చాలా ముద్దు ముద్దుగా క్యూట్గా ఉంది, చాలా అందంగా.
ఇది మనకి ఇవి ప్రతిదీ ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది. పెద్దగా అయిన తర్వాత పిల్లలు వాళ్ళ బిజీ షెడ్యూల్స్తో వాళ్ళు బిజీ అయిపోతారు. ప్రతి ఒక్క మూమెంట్ చిన్నగా ఉన్నప్పుడు చేసినవన్నీ మనకు ఒక మెమొరీ లాగా ఉండిపోతాయి. అందుకోసమని చేశాను. Thanks for watching.